ప్రియులారా, బాగున్నారా? ప్రభుయేసు క్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము రండి. మొదటి పేతురు పత్రిక మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఏడో వచనము ఐదవ అధ్యాయము ఏడో వచనము. ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ప్రియులారా, ఈ వాక్య భాగము మరి అపోస్తులైనటువంటి పేతురు గారు రాస్తూ వచ్చాడు. ఆయన ఎవరికి రాశాడు అంటే, దేవుని యందు భయభక్తులు కలిగి రక్షించబడి ఆయన రక్తము ద్వారా మరి కడగబడి పరిశుద్ధత పొందినటువంటి వారు, వారికి ఆయన రాస్తూ వచ్చాడు. మరి పొంతు, గలతీయ, కప్పదొకియా, ఆసియా, బితూనియా అనేటువంటి ఆ దేశాలలో చెదిరి ఉన్నటువంటి క్రైస్తవులకు, యాత్రికులకు మరి ఆయన ఈ పత్రిక రాస్తూ వచ్చాడు. ప్రియులారా, ఈ పత్రిక రాసే ఎందుకు రాస్తూ వచ్చాడంటే, ఎవరైతే యేసు ప్రభువును అంగీకరించారో, తమ సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన కోసము జీవిస్తూ ఉన్నారో, వారు అనేకమైనటువంటి శ్రమలలో కూడా వారి జీవితాలు కొనసాగుతూ ఉన్నాయి. ఎంతో భయంకరమైనటువంటి శ్రమానుభవంలో కూడా వాళ్ళు వెళుతూ ఉన్నారు. ఎన్నో విధాలైనటువంటి హింసలు జరుగుతూ ఉన్నాయి. అనేకమైన మరి శత్రువు కూడా గర్జించు సింహంలాగా మరి ఎవరిని మృంగుదునా అన్నట్లుగా వాడు తిరుగుతూ ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలను మరి ధైర్యపరచటానికి ఆయన ఈ పత్రిక రాస్తూ వచ్చినట్లుగా మనము గమనిస్తాం. అయితే ప్రియులారా, ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, మీరు ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. వీళ్ళకి ఎందుకు వచ్చింది చింత, ఎందుకు వచ్చింది బాధ అంటే, ప్రియులారా, మరి ఆ దినాలలో వాళ్ళు ఎదుర్కొనేటువంటి సమస్యలను బట్టి వారికి చింత వచ్చింది. కాబట్టి ఆ చింతను బట్టి వారు మరి ఎంతగానో మరి నలిగిపోయినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉంటున్నారు. అందుకని ఆయన ఏమంటున్నాడంటే, ఆయన మిమ్మల్ని గూర్చి చింతిస్తున్నాడు కాబట్టి మీ చింత ఆయన మీదే వేయండి.
మీ చింత, మీ శ్రమ, మీ బాధ అది ఏదైనప్పటికీ మీరే ఆయన మీద మాత్రమే వేయండి అని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మన జీవితాలలో మనం కూడా ఎదుర్కొనేటువంటి సమస్యలు, మనం పనిచేసేటువంటి స్థలంలో ఉన్నటువంటి సమస్యలు, ఎంతోమంది మన మీద మరి దాడి చేసి మరి మనకు రావలసినటువంటి మరి ఆశీర్వాదాన్ని, లేకపోతే మనకు రావలసినటువంటి మరి ప్రమోషన్ను వారు మరి ఏదో ఒక విధంగా లాగివేయాలని చూడటం, తర్వాత మనము మరి పై అధికారులతో మరి విధేయత కలిగి ఉండి ప్రేమ కలిగి మన పని మనం చేసుకుంటూ ఉన్నా మన మీద ఏదో ఒక విధముగా మనల్ని నష్టపరిచి మన మీద మరి పై అధికారులకు మరి ఏదో ఒక విధంగా వారు మన మీద నింద మోపాలని చూడటం, ఈ విధంగా ప్రియులారా మన కుటుంబంలో కావచ్చు, మరి బంధువుల మధ్య, ఇరుగు పొరుగు వారి మధ్య కావచ్చు, ఇటువంటి శ్రమలు, నిందలు, అనవసరమైనటువంటి నిందలు ఎవరైతే కలిగి ఉంటూ ఉన్నారో వారిని ఆయన అంటున్నాడు, వాటిని బట్టి చింత కలుగుతూ ఉంటుంది. ఎందుకు వచ్చింది సమస్య నాకు, నేనేమీ చేయలేదు కదా, వారిని నేను ఏమాత్రము కూడా ఒక మాట మాట్లాడలేదు కదా, ఎందుకు నాకు వచ్చింది సమస్య, ఎందుకు వాళ్ళు నన్ను ఇంతగా మరి వెంటాడుతున్నారు, ఎందుకు నన్ను నష్టపరచాలని చూస్తున్నారు, ఎందుకు నా మీద వీళ్ళు చెడ్డ మాటలు మాట్లాడుతున్నారు అనేటువంటి ప్రశ్నలు మన జీవితంలో కలిగి ఉంటూ ఉంటాం. అయితే ప్రియులారా, ఆయన చెప్పేటువంటి మాట ఏమిటంటే, దేవుని యొక్క ఉద్దేశం కూడా ఏమిటంటే, మీ చింత, మీరు దేని గురించి బాధపడుతున్నారో, దేని గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారో, దేని గురించి మరి మీరు కన్నీరు కారుస్తూ ఉన్నారో, కాబట్టి మీ చింత, మీ బాధ దేవుని మీద వేయండి. ఆయనే మీకు మరి ఆ శ్రమల నుండి ఆయన విడిపించగలుగుతాడు, ఆ బాధ నుండి మిమ్మలను విడిపించగలుగుతాడు అని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకో మాట ఏమిటంటే, ఆయన తొమ్మిదవ వచనంలో, ఇక్కడ మొదటి కొర మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, లోకమందున్న మీ సహోదరులయందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. కాబట్టి లోకములో ఉన్నటువంటి మీ సహోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎలాంటి పరిస్థితుల్లో గుండానే వెళుతూ ఉన్నారు, వారు కూడా ఇటువంటి శ్రమానుభవంలో గుండానే వాళ్ళు వెళుతూ ఉన్నారు. కాబట్టి మీరు ఎలా ఉండాలి అంటే విశ్వాసమందు స్థిరులుగా ఉండండి, విశ్వాసమందు బలంగా ఉండండి.
ఈ పరిస్థితులన్నిటి నుంచి దేవుడు దేవుడు మిమ్మల్ని విడిపించగలడని మీరు నమ్మండి. కాబట్టి ఆ పరిస్థితుల్లో ఆయన మిమ్మలను స్థిరపరుస్తాడు, మిమ్మలను బలపరుస్తాడు. కాబట్టి మీ చింత యావత్తు దేవుని మీద వేయండి అని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మన చింత ఏదైనప్పటికీ దేవుని మీద మన చింత వేయటం అది మనకు అన్ని విధాల మేలు చేస్తూ ఉంది. ఆధ్యాత్మికంగా మేలు చేస్తుంది, భౌతికంగా మేలు చేస్తుంది, తర్వాత మానసికంగా కూడా మేలు చేస్తుంది. ఆ చింత మన గురించి మనమే ఆలోచిస్తూ మనమే కుమిలిపోతూ ఉంటే మన శరీరంలో మరి అనారోగ్యకరమైన పరిస్థితులు వచ్చి మానసికంగా కూడా ఎంతో మరి వేదన అనుభవించి మనం నష్టపోయేవారంగా ఉంటూ ఉన్నాం. కాబట్టి మన చింత దేవుని మీద వేయాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఇదే మాట యేసుక్రీస్తు ప్రభువారు కూడా ప్రియులారా ఆయన తెలియచేస్తూ వచ్చాడు. ఇదే మాట యేసు ప్రభువారు కూడా తెలియచేస్తూ వచ్చాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం, అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ప్రియులరా, ఇక్కడ యేసు ప్రభువారు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఆయన తెలియచేసేటువంటి మాట ఏమిటంటే, మీరు ఏమి తిందుమా ఏమి త్రాగుదుమా అని మరి మీ భౌతికమైనటువంటి విషయాలను గురించి మీరు చింతించవద్దు. ఎందుకంటే ప్రియులారా, మరి నాడు నా భవిష్యత్తు ఏమిటి, నా పిల్లల భవిష్యత్తు ఏమిటి, అయ్యో నాకు సరైనటువంటి పోషణ లేదే, సరైనటువంటి ఉద్యోగం లేదే, పని లేదే, మరి మా పరిస్థితి ఏమిటి అని తలడిల్లిపోయేటువంటి ఎంతోమంది దేవుని బిడ్డలు ఉన్నారు. ప్రియులారా, వాళ్ళు రాత్రింబగళ్ళు కష్టపడుతూ ఉన్నప్పటికీ ఏమాత్రము కూడా వాళ్ళ అవసరాలు తీర్చబడలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాత్రింబగళ్ళు కష్టపడుతూ ఉన్న పిల్లలను పోషించుకోలేని పరిస్థితులు ఉన్నాయి. సరైనటువంటి విధానంలో బిడ్డలను చదివించుకోవాలనేటువంటి ఆశ ఉంది, కానీ అలాంటి పరిస్థితులు లేవు. చదివించుకోలేనటువంటి అలాంటి పరిస్థితులు వాళ్ళ జీవితంలో ఉన్నాయి. ప్రియులారా, ఇవన్నీ మనం ఎదుర్కొంటూ ఉన్నప్పుడు మన జీవితాలలో మనం కూడా చింతిస్తాం. అయ్యో నా భవిష్యత్తు ఏమిటి, పిల్లల భవిష్యత్తు ఏమిటి, వారిని నేను సరిగా పోషించుకోలేకపోతున్నాను, వారిని నేను చక్కగా చదివించుకోలేకపోతున్నా, వారి అవసరాలు కనీసమైనటువంటి అవసరాలు నేను తీర్చలేకపోతున్నా, నా భార్య అవసరాలు నేను తీర్చలేకపోతున్నా అని ప్రియులారా, ఈ విధంగా ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలతో మన మనసు సతమతమైపోతూ ఉంది.
మన హృదయం ఎంతగానో చింతించేదిగా ఉంటుంది. అయితే ప్రియులారా, దేవుడు చెప్పేటువంటి, ప్రభు చెప్పేటువంటి మాట ఏమిటంటే, మీరు భౌతికమైనటువంటి వాటి గురించి మీరు చింతించవద్దు. ఏం తిందుమా, ఏం త్రాగుదుమా అని మీరు చింతించవద్దు, మీరు చింతించవద్దు అని చెబుతూ ఉదాహరణ చెప్తున్నాడు. ఇరవై ఆరో వచనం, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? కాబట్టి ప్రియులారా, ఆయన అంటున్నాడు ఆకాశ పక్షుల గురించి ఉదాహరణగా చెబుతూ ఆయన, మరి అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకో, కానీ వాటిని మీ పరలోకపు తండ్రి పోషిస్తున్నాడు. మీరు ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులు కారా? ప్రియులారా, ఆకాశ పక్షులే ఇంతగా మరి ప్రశాంతముగా దేవుని చేత పోషించబడుతూ ఉంటే, నీవు నేను దేవుని ఎరిగినటువంటి బిడ్డలం, ఆయన రక్తము ద్వారా కడగబడి కొనబడినటువంటి బిడ్డలం, ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనము చేయబడుతూ వచ్చాం. కాబట్టి మన విషయమై ఆయన ఇంకెంతగా ఆలోచిస్తాడు, ఇంకెంతగా మన గురించి ఆయన మంచిగా ఆలోచించి మనకు సదుపాయాలు అనుగ్రహించగలడు. కాబట్టి మన విశ్వాసం, మన నమ్మకం దేవుని మీద మనం ఉంచినప్పుడు తప్పకుండా ప్రియులారా, మనము తప్పకుండా మనము ఆ విధంగా దేవుని ద్వారా పోషించగలుగుతాం. అంతేకాదు, ఒకసారి యేసు ప్రభువారు మరి దోణిలో శిష్యులతో పాటు వెళుతూ ఉంటే సముద్రంలో ప్రియులారా, మరి అలలు వచ్చినాయి, సము సముద్రంలో తుఫాను వచ్చింది, విపరీతమైనటువంటి తుఫాను వచ్చింది. అది మునిగిపోయే పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, ఆయనేమో మరి నిద్రిస్తూ ఉన్నాడని అక్కడ రాయబడుతూ వచ్చింది. కాబట్టి వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళారు, లోపలికి వచ్చారు. మరి ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని వాళ్ళు మాట్లాడుతూ వచ్చారు. కాబట్టి వారి చింత ఏమిటంటే, అమ్మో మా ప్రాణాలు పోతాయేమో, అమ్మో మేము చనిపోతున్నాం, ఇంకా మాకు దిక్కెవరు అన్నట్లుగా వాళ్ళు యేసు ప్రభు దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చారు. ప్రియులారా, మరి ఆయననే ప్రశ్న వేస్తూ ఉన్నారు, నీకు చింత లేదా అని. ఆయన మన గురించి చింతిస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు మనం కూడా ఇలాగే మాట్లాడుతాం, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నన్ను మర్చిపోయాడు, ఎన్నోసార్లు నేను ప్రార్థన చేస్తున్నా, ఎన్నోసార్లు నేను మరి ఆయన సన్నిధిలో మొరపెడుతున్నా, నా గురించి దేవుడు పట్టించుకోవట్లేదు అని అనేక విధాలుగా కృంగిపోయిన పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో. శ్రమదినమున నీవు కృంగిన ఎడల చేతకాని వాడు వగుదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, ఆయన మన గురించి చింతిస్తూ ఉన్నాడు.
కాబట్టి మనము పక్షుల కంటే శ్రేష్ఠులం. ఆయన మన గురించి తప్పకుండా మంచి సదుపాయము ఆయన ఆయన అనుగ్రహించగలడు, ఆయన అనుగ్రహించగలడు. అయితే దానికి ఆయన ఏం చెప్తున్నాడంటే ముప్పై మూడవ అధ్యాయ ముప్పై మూడవ వచనం, మత్తయి సువార్త మరి ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచనం, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. కాబట్టి ప్రియులారా, ఆయన అంటున్నాడు ఈ సమస్యలకు మరి విరుగుడు ఆయన చెబుతా ఉన్నాడు. ఏమంటున్నాడు? మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెదకండి. అంటే ప్రియులారా, ఆయనను గురించి ఆలోచించండి, ఆయన చిత్తమును గురించి ఆలోచించండి, ఆయన మనస్సును గురించి ఆలోచించండి, తర్వాత ఆయన రాజ్యమును గురించి ఆలోచించండి. కాబట్టి అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. కాబట్టి మనము చింతించి మరి దేవుని నీతిని, దేవుని రాజ్యమును ప్రక్కన పెట్టి మన ప్రయత్నాలు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా, మనం చేసే ప్రయత్నాలన్నీ కూడా ప్రియులారా మరి ఏవి ఫలించవు. కాబట్టి దేవుడు చెప్పేటువంటి ఒక మంచి ఆలోచన, ఒక మంచి సలహా ఏమిటంటే, మొదట నా నీతిని వెదకండి, నా రాజ్యమును వెదకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మన ప్రాణం మీదకి వచ్చినటువంటి సమస్యలు కావచ్చు, మన పోషణ సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, మరి ఆధ్యాత్మికమైనటువంటి సమస్యలు కావచ్చు, ఏదైనా కానీ, ఏ శ్రమలో గుండా వెళ్ళినా కానీ దేవుడు మన గురించి చింతిస్తున్నాడు. కాబట్టి మన చింత అంతా కూడా ప్రభు మీద వేద్దాం. ఆయన మన చింతలు తీరుస్తాడు, ఆయన మనకు మేలు చేస్తాడు, మన సమస్యలకు పరిష్కారం చూపిస్తాడు. అందుకని ప్రియులారా, మరి ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది, మీరు దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనముల ద్వారా మీ విన్నపములు దేవునికి తెలియచేయడి. కాబట్టి దేవుడు నీకు నాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప ఆయుధం ఏమిటంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం. దేని గురించి కూడా మీరు చింతించవద్దు, దేని గురించి కూడా మీరు బాధపడవద్దు. మీరు మీ ప్రార్థన విన్నపములు దేవునికి తెలియచేయండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి, ఆయన మీ చింతలు తీరుస్తాడు. కాబట్టి మీ చింత మీరు చింతపడవద్దు, దేవునికి అప్పగించండి మీ చింత. మరి ఆ విధంగా మీరు ప్రార్థన చేయటం ద్వారా దేవుడు మీ అక్కర తీరుస్తాడు, అవసరత తీరుస్తాడు అని అపోస్తులైనటువంటి పౌలు గారు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, మన చింత అంతా కూడా ప్రభు మీద వేద్దాం. ఆయన తప్పకుండా మన చింతలన్నీ తీరుస్తాడు, మనకు గొప్ప శాంతి సమాధానం ఇస్తాడు, మనకు కావలసినటువంటి ప్రతి అక్కర కూడా ఆయన తీరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అయ్యా, మీ చింత యావత్ ఆయన మీద వేయమన్నారు. ఎందుకంటే ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడని చెప్పారు. కాబట్టి ప్రభువా నాయన, మా చింత అంతా అన్ని సమయాలలో అది ఏ దే ఏ దేనికి సంబంధించినా కానీ ప్రభువా మరి ఆ చింత అంతా మీ మీదే వేయటానికి సహాయం చేయండి. మేము వెళ్ళేటువంటి శ్రమానుభవం ఏదైనప్పటికీ మీ మీదే మా చింత వేయటానికి సహాయం చేయండి ప్రభువా, కృప చూపించండి నాయన. ప్రార్థనా సహాయం కోరినటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి, వారి అక్కర తీర్చండి, వారి అవసరతలు తీర్చండి నాయన. మరి రక్షణ లేని వారికి రక్షణ కలుగచేయండి. ఎవరైతే అనారోగ్యముతో ఉన్నారో వారికి సంపూర్ణమైన స్వస్థత కలుగచేయండి ప్రభా. మరి ఎడ్యుకేషన్ విషయమై ఎవరైతే నాయన అవసరత కలిగి ఉన్నారో వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. కనికరించి దయ చూపించండి ప్రభా. మా ప్రతి అక్కరలు తీర్చండి, అవసరతలు తీర్చండి, మేలు కొరకు జ్ఞాపకం చేసుకోండి. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి, మా పనిపాటల్లో తోడుగా ఉండండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందమని యేసు ప్రభువారి నామం పేరిట, ఘనమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.